హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎంతో సింపుల్గా తక్కువ టైంలోనే చేస్తున్నాను, కుక్కర్లో చేస్తున్నానండి. ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాము. ఇందులోకి ఒక మూడు గిరిటెల దాకా ఈ ఆయిల్ గిరిటతో మూడు గిరిటెల దాకా ఆయిల్ వేస్తున్నాను. హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ మటన్కి ఒక మూడు గిరిటెల ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మూడు యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు నాలుగు ఐదు వేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇలా వేగేసరికి ఒక మూడు టమాటాలు తీసుకుంటున్నాను. మీడియం సైజ్ టమాటాలు తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టిన టమాటో పేస్ట్ వేసుకుందాము. ఇది ఒక రెండు నిమిషాలు కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది సిమ్లో పెట్టి వేయించుకుందాము. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత మటన్ తీసుకున్నాము కదా హాఫ్ కేజీ, ఇది నీట్గా కడిగేసుకొని ఇందులోకి వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక రెండు రెండు మూడు నిమిషాలు కొద్దిగా ఉడికించుకుందాము. ఇలా ఉడికిన తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము, కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇలాగ సింపుల్గా కుక్కర్లో చేసుకోండి, మనకి మటన్ కర్రీ ఎంతో త్వరగా అయిపోతుంది. ఇది కొద్దిగా ఉడికించుకుందాము. ఇది బిర్యానీలోకి, చికెన్ బిర్యానీలోకి చాలా బాగుంటుందండి మటన్ కర్రీ. ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను కారం, ఒక పావు స్పూను గరం మసాలా పొడి వేసుకుందాము. వేసుకున్న తర్వాత మటన్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా పచ్చివాసన పోయేలాగా వేయించుకుందాము. ఇదంతా కలిపేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకుందాము.
నేను కొంచెం పులుసు ఎక్కువ పెడుతున్నానండి, తక్కువ కావాలనుకుంటే కాస్త నీళ్లు తగ్గించుకోవచ్చు. ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు వేస్తున్నాను, పులుసు పులుసు అనేది ఉండాలని. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా మటన్ కూడా బాగా ఉడుకుతుంది. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాము. నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని విజిల్ తీసేసి మూత తీసి చూపిస్తున్నానండి మీకు. చూసారు కదా, సింపుల్గా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది ఒకసారి కలిపేసుకుందాము. మీకు పులుసు ఎక్కువగా ఉండకూడదంటే ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము, సన్నగా తరిగింది. చూసారు కదా, ఎంతో సింపుల్గా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. అంతేనండి, చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీ కానీ బిర్యానీ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.